మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీలో ద్వారంపూడికి మరో భిక్ష తగిలినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు బియ్యాన్ని సీజ్ చేశారు, రేషన్ బియ్యం తరలిస్తున్న షిప్ ని. ఇప్పుడు ఆయనకు సంబంధించిన రొయ్యల ఫ్యాక్టరీని కూడా సీజ్ చేశారు. ఏంటి ఇదంతా?
ఏముందండి, వాళ్ళకి పెద్ద షాక్ ఏమి ఉండదు. ఆల్రెడీ తెగ తినేసి ఉన్నారు కాబట్టి ఇది పెద్ద ఏముంటుంది.
అంటే మళ్ళీ సంపాదించుకోవడానికి ఆస్కారం లేదుగా.
లేకపోయినా ఆల్రెడీ సంపాదించుకున్నది బోల్డంత ఉంటుంది. అదంతా కూడా కంటైనర్ల ద్వారా మీకు ఇదంతా కూడా వేరే విదేశాలకు పంపించుతున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళని వెళ్ళి ఇప్పుడు సమస్య ఏంటంటే రికవరీ.
ఉమ్.
మీరు ఇప్పుడు ఒక దొంగోని పట్టుకుంటారండి పోలీసు వాళ్ళు, ఏదో దొంగతనం బంగారమో లేకపోతే వెహికల్స్ ఏదో దొంగతనం చేసాడని దొంగోని పట్టుకుంటారు.
ఉమ్.
దొంగోని పట్టుకున్న తర్వాత ఇటు దొంగతనం చేసాడని నిరూపించి జైల్లో పెట్టేసి ఊరుకుంటారా?
ఉమ్.
సొత్తు రికవరీ చేస్తారా? సొత్తు రికవరీ చేయాలి కదా.
ఖచ్చితంగా.
మరి ఇక్కడ రికవరీ ఎక్కడ కనపడుతుంది? ఇప్పుడు వీళ్ళందరినీ పట్టుకుంటున్నారు సరే, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, ఆస్తులు సీజ్ చేశారు, పది పన్నెండు ఏళ్ళు పదమూడు ఏళ్ళ నుంచి తిరుగుతుంది.
ఉమ్. అవును
అదొక కేస్ స్టడీ వీళ్ళందరికీ.
అవును.
అందరికీ ఏ రకమైన సందేశం వెళ్ళిందంటే మన వ్యవస్థల మీద ఉన్న అపో అపనమ్మకం కలగడం కారణం ఏంటంటే, ఒకవేళ మనం ఎన్ని అక్రమాలన్నా చేయొచ్చు, మనం ఎంత దోపిడీ అన్నా చేయొచ్చు, చేసిన తర్వాత పట్టుబడితే జైలుకి వెళ్తారు.
ఉమ్. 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 ఉమ్.
జైల్లో కూడా వీళ్ళు సంపాదించిన డబ్బు రికవరీ చూడట్లేదు, కొంత సీజ్ చేస్తున్నారు, కొంత బినామీల దగ్గర ఎక్కడ మూటలు మూటలు అలా ఉంటాయి, అందులోంచి కొంచెం తీసి వాళ్ళకి పడేస్తే బ్రహ్మాండంగా చూస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఉత్తి చపాతీ ఎండిపోయిన రొట్టెలు కాకుండా అందు మీద వెన్న పూసిస్తారు శుభ్రంగానే.
ఉమ్.
మంచి కర్రీస్ హోటల్ నుంచి చూసాం కదా, నిన్న మొన్న పేపర్లో వచ్చింది, రాజభోగాలు జరుగుతున్నాయి, ఆ వెంకటరెడ్డి గనులు వెంకటరెడ్డికి బ్రహ్మాండంగా చూస్తున్నారు వాళ్ళకి.
అవును.
నాకు పావు బాజీ పని కావాలన్నాడు, పావు బాజీ తెప్పిస్తున్నారు వాడికి.
ఉమ్.
మిర్చి బజ్జీ కావాలి, లేదా పలానా చోట బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ నెయ్యి ఇడ్లీ కావాలంటే నెయ్యి ఇడ్లీ తెప్పించేస్తున్నారు.
ఉమ్.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి భయం ఎందుకు ఉంటుంది? అసలు ఇది సిస్టమ్ కరెక్ట్ కాదండి ఇది.
ఉమ్.
ఇప్పుడు మీకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ బియ్యం స్మగ్లర్ అని అందరికీ తెలుసు.
ఉమ్.
అసలు ఇందులో రెండో ఆలోచన ఉంది, అతను తప్ప ఎవడు చేయగలుగుతాడు?
ఉమ్.
ఇంకొకరిని ఎవరన్నా చేయనిస్తాడు అతను? లాజికల్గా ఆలోచించండి, ఎవరిని చేయనివాడు కదా.
అవును.
అటు ఉన్నప్పుడు నడా నువ్వు ముందు దీనికి సమాధానం చెప్పు, నువ్వు లోపల కూర్చో అని చెప్పాలి.
ఉమ్.
చట్టము, రాజ్యాంగము, రూల్ ఆఫ్ లా, మీరు సరైన వాళ్ళకి పద్ధతైన వాళ్ళ దగ్గర మీరు ఈ ప్రజాస్వామ్య హక్కులను ఇవ్వచ్చు.
ఉమ్.
ఇలాంటి దొంగోడికి మీరు ప్రజాస్వామ్య హక్కులు ఎందుకుంటాయి? దొంగోడికి మన దేశంలో దొంగలకి వాడు కసబలాంటి కూడా ప్రజాస్వామ్య హక్కులు ఇవన్నీ చేస్తారు, దానివల్ల ఈ దరిద్రాలు మనకి.
ఉమ్. అవును. ఉమ్.
అర్థమైందండి? ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఆయన హక్కులన్నీ హరించారు.
ఉమ్.
ఆయన విపరీతమైన యుద్ధం చేయాల్సి వచ్చింది. వీళ్ళు వీళ్ళ వీళ్ళని పట్టుకోవడం కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది. వీళ్ళు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పట్టుకుని ఇప్పుడు ఆ షాక్ తగిలింది. సిగ్గండి ఇది, సిగ్గులేని వాళ్ళు అంటారు ఈ మాటలన్నీ. వాళ్ళకే షాక్ తగిలిందండి. పేపర్లో గట్ట వస్తుంది. మీరు అన్నమాట ద్వారంపూడికి మరో షాక్ అని టీవీలో గట్ట వస్తుంది.
అవును అవును.
సిగ్గున్న వాళ్ళు ఎవరు అలా రాయరు. ప్రభుత్వం కూడా పెద్ద గొప్పగా చెప్పుకోకూడదు ఇది. మీకు వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నారు. వాడు దొంగోడు, వాడు తప్పు చేస్తున్నాడు, ఇవన్నీ చెప్పడం అనవసరం. వాళ్ళు చర్యలు ఉండాలి వాళ్ళు అంతే. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేస్తున్నాడు, దుర్మార్గం చేస్తున్నాడు, అక్రమం చేస్తున్నాడు, అవినీతి చేస్తున్నాడు, అడ్డుగోలుగా దోపిడీ చేస్తున్నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాలి. వాళ్ళ చేతిలో అధికారం లేదు కాబట్టి ఏమీ చేయలేరు కాబట్టి ప్రజలకు చెప్పాలి.
అవును.
ప్రజలకు చెప్పారు వాళ్ళు, మాలాంటి వాళ్ళు కూడా చెప్పాం. చెప్పిన తర్వాత ఏమైంది, ప్రజలందరూ ఆలోచించుకున్నారు, వీడు వద్దు. వాళ్ళకి వాళ్ళకి కూడా మొదటి రెండు మూడేళ్ళు వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోలేదు. లాస్ట్ రెండేళ్ళు వచ్చినట్టుగా అర్థమైంది వాళ్ళకి, వీళ్ళ అక్రమాలు పెరిగిపోయి వీడు మన ఇంట్లోకి వచ్చేస్తున్నారు బాబు ఈ పాము అనుకున్నారు, తోసేశారు.
అవును.
ప్రజలు మీరు ప్రజలకు చెప్పి చెప్పింది ఫలించింది, ప్రజలు విన్నారు, అది వర్కౌట్ అయింది, వాళ్ళు తోసేశారు. ఇప్పుడు అధికారం మీ చేతికి ఇచ్చారు. మీరు ఇన్నాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు అక్రమాలు చేశారు, దుర్మార్గం చేశారు, అన్యాయం చేశారు, దోపిడీ చేశారని చెప్పారు కదా, ఇదిగో మీ చేతిలో అధికారం పెడుతున్నాం, మీరు ఏం చేస్తారో చేయండి అని అన్నారు ప్రజలు.
అవును.
వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆరు నెలలు అయిపోయింది, ఎవరిని చేశారు చెప్పండి? ఆరు నెలలు అయ్యింది. ఇలా రేపటికి ఈ రిజల్ట్స్ వచ్చి ఆరు నెలలు అవుతుంది ఫలితాలు ప్రకటించి. వీళ్ళు గతంలో దుర్మార్గంగా వ్యవహరించిన, రాజ్యాంగ చట్ట ఉల్లంఘన చేసిన అధికారుల్ని ఏం చేశారు, ఎంతమందిని పక్క తప్పించారు, ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు, ఎంతమంది మీద వేటేశారు. అలాగే అడ్డగోలుగా వ్యవహరించి ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దోచుకున్న జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ వాళ్ళ మీద ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకున్నారు? భూ భూదందాలు చేశారని చెప్పారు. ఆ భూ దానికి సంబంధించి ఎన్ని చర్యలు తీసుకున్నారు? ఆ ఇత్తడి తబేళాల తలతల మెరిసే స్వరూపానంద భూమి లాగేసుకున్నారు, కానీ ఆ బుడ్డి మరిచెంబుకి ప్లేస్ లేకుండా చేశారు.
అవును.
అతను ఏం చేశాడు? ఆ తబేళా వెళ్ళిపోయి నేను అక్కడికడికో హిమాలయాలకు పోతాను, మా బుడ్డి మరచెంబు ఉంటాడు, ఆ మరచెంబు తిప్పుకుని తాగండి నీళ్ళని పోయాడు అతను. ఏంటండి ఇంకా మిగతా వాళ్ళు ఏ ఏం చర్యలు తీసుకున్నారు చెప్పండి? హరీష్కొండ ఇలాగా వీళ్ళు ఒకదాని వెనకాల కూడా చర్యలు తీసుకోవాలా. ఇప్పటికే టూ లేట్, ఆరు నెలల సమయం ఇవ్వకూడదండి వాళ్ళకి.
అవును.
ఎందుకంటే మీరు చేయాల్సిన పని చాలా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడు? పదేళ్ల పాటు కలిసి ఉండాలి, పదేళ్ల పాటు సీఎంగా చంద్రబాబు గారు ఉండాలి.
అవును.
ఎందుకన్నాడు అనుకుంటున్నారు? దీన్ని చక్కదిద్దడానికి, దీన్ని క్లీన్ చేసి సరి చేసి అని లెవెల్ చేయడానికి అంత టైం పడుతుందని చెప్పాడు ఆయన.
అవును.
మరి రోజు ఈ న్యూసెన్స్ ఎందుకు మీకు? టక్ టక్ మన రెండు నెలల్లో క్లీన్ చేసి పడేయాలి.
అవును.
వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పెట్టి అప్పుడన్నా విచారణ చేయాలి. వీళ్ళని బయట ఉండగా విచారణ చేస్తే ఎలా కుదురుతుంది? వీళ్ళు లోపల పెట్టేసి అందరూ వరుస పెట్టి అరెస్ట్ చేసుకుని పోవాలా. కరుడు కట్టిన నిజాయితీపరుడైన కఠినంగా వ్యవహరించగలను డీజీపీగా పెట్టాలి. వాళ్ళకి ఏమాత్రం తన భేదం ఉండకూడదు. సరే మన డిపార్ట్మెంట్లో వాళ్ళు కుర్రోళ్ళు, వాళ్ళ భవిష్యత్తు పాడైపోద్దని విశాల్ గున్ని, కాంతి రాణా టాటా గురించి జాలి పడుతున్నాడు ఆయన. ఆ వార్తలు వచ్చినాయి బయటికి.
అవును.
సహజంగా ఉంటుంది.
అవును.
అయ్యో పాపం చిన్న ఆఫీసరు, మరి చిన్న ఆఫీసరే కానీ పెద్ద పనులు చేసాడు కదా, ఆమెను ఎవరో హీరోయిన్ తీసుకొచ్చి ఆ జత్వాన్ని కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టేశారు కదా, ఇలాంటి వాటికి క్షమాభిక్ష ఉండకూడదు కదా.
అవును.
ఇలాగా వీళ్ళు సరైన యంత్రాంగాన్ని సెట్ చేసుకోలేకపోయారు. సరే, దానికి కూడా చెప్తున్నారు అందరినీ తీసేస్తే ఎవరు ఎవరుంటారు పని, ఎవరి చేత పని చేయించుకోవాలన్నారు అంటే అతను జగన్మోహన్ రెడ్డి అందరినీ కలుషితం చేసాడు. అప్పుడు మీరు ఏం చేయాలి? ఒక అధికారి ఐపీఎస్ అధికారి సరిగ్గా పనిచేయకపోతే అతను పక్క తప్పించి సబార్డినేట్గా బాధ్యతలు అప్పచెప్పండి, ఒక అవకాశం ఇవ్వండి, కొంతమంది రిక్రూట్ చేసుకోండి, కానిస్టేబుల్ని ఏఎస్ఐ, ఏఎస్ఐని ఎస్ఐ, ఎస్ఐని సిఏలు ఇలా ప్రమోషన్ ఇచ్చుకుంటే వెళ్ళండి, వాళ్ళు కమిట్ కమిటెడ్గా పనిచేస్తారు. రాజశేఖర రెడ్డి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ మనుషులు పెట్టేసుకున్నాడు. మీరు పోనీ మీ మనుషులు పెట్టుకోకపోయినా మీరు మీరు అలాగే దగ్గర చేరినవారు మీ మనుషుల్ని.
అవును. అవును.
అటువంటప్పుడు మీరు ఉన్న వాళ్ళలో మంచి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి కొంచెం కీలకమైన బాధ్యతలు అప్పచెప్పండి. లాయల్గా ఉన్న వాళ్ళు మీకు మీ ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళ చరిత్ర ఉంటుంది మీ దగ్గర, అందులో కొంచెం లాయల్టీగా ఉన్న వాళ్ళని, అవినీతి కరప్షన్ మచ్చలు లేని వాళ్ళని చూసుకోండి. ఇంకా షార్టేజ్ ఉందనుకోండి, కేంద్రం మీదే కదా ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కారు కదా, అప్పుడు వాళ్ళని అడగండి, కొంతమంది మిలిటరీ అధికారులు ఇమ్మని అడగండి, కీలకమైన స్థానాల్లో వాళ్ళు పెట్టండి.
అవును.
ఇది చాలా సింపుల్ అండి, ఇది మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అవును. అవును.
చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి ఈ వ్యవస్థలో ఈ అవినీతి కోపంలో అతను ఒక పార్ట్ అంతే.
అవును.
అతను అసలు బాస్ జగన్మోహన్ రెడ్డి, ఈ నాయకుడు ముఠా నాయకుడు అతను ఉన్నాడు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియాలో దోపిడీకి అప్పచెప్పాడు, మీరు ఇక్కడ దో ఈ ఏరియాలో ఇప్పుడు ముష్టోళ్ళు ఏం చేస్తారు, ఈ వీధిలో నేను అడుక్కుంటాను అంటాడు, లేకపోతే చెక్ పోస్ట్ దగ్గర సర్కిల్లో సిగ్నల్ దగ్గర నేను అడుక్కుంటానని ఒక బ్యాచ్ ఉంటారు.
అవును. పాడుకుంటారు. అవును.
అలాగే వీళ్ళకి ఏంటి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరికి అప్పచెప్పాడు. విజయసాయి రెడ్డి వైజాగ్, పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లాలో, అలాగే సుబ్బారెడ్డి, ఈ బ్యాచ్ అందరికి మిథున్ రెడ్డి ఈస్ట్ గోదావరిలో ఇసుక ర్యాంప్లో ఇలాగ అప్పచెప్పారండి.
అవును.
చంద్రశేఖర్ రెడ్డికి కాకినాడ సముద్రం ఒడ్డున సముద్రం అంతా నీది, దేవర సినిమాలో ఈ సముద్రం ఎర్ర సముద్రం అంతా కొట్టుకుని వెళ్ళిపోతారు కదా.
అవును.
దేవర సినిమాకి దీనికి చాలా పోలికలు ఉన్నాయి. అలాగే దానికి దీనికి ఎలాగంటే దేవర సినిమాలో విదేశాల నుంచి వచ్చేదాన్ని ఆపుతారు, ఇక్కడి నుంచి విదే వీళ్ళు ఏమో అక్రమ రవాణా ఇక్కడి నుంచి చేస్తారు.
ఓకే.
ఇది పరిస్థితి. కాబట్టి మన ఊరికే చంద్రశేఖర్ రెడ్డిని పట్టుకున్నాడో లేకపోతే గొల్లుల వెంకటరామరెడ్డిని పట్టుకున్నాడు, రికవరీ రికవరీ ఏది, ఆ మనీ ఏమైపోయింది?
ఓకే. పట్టుకుంటే సరిపోదు, రికవరీ చూపించాలి.
అందరూ జైల్లో పెట్టేసి ఊరుకుంటే వాళ్ళకి మళ్ళీ తైలం దండగలాగా తిండి దండగ కదా వాళ్ళకి.
అవును. అవును.
ప్రభుత్వం ఖర్చులతోటి వాళ్ళు ఏం చేస్తారు, సర్వ ఈ ఫ్రిడ్జ్లు టీవీలు కూడా పెట్టేశారంట వాళ్ళకి అందంగానే. ఆ జైలు రా నీ బాబు సొమ్మేటరా అని చెప్పి వాడిని కూర్చోబెట్టాలా, ముందు అతను కూడా జైలు వేయాలా.
అవును.
ఎంత కఠినంగా వ్యవహరిస్తే తప్ప ప్రక్షాళన అవదండి. ఆంధ్రప్రదేశ్లో చాలా అత్యవసరం ఇప్పుడు. ఎందుకంటే జాతి భవిష్యత్తు మొత్తం తెలుగు జాతి, ఆంధ్ర వాళ్ళు ఆ ఎఫెక్ట్ తెలంగాణ మీద పడిపోతుంది.
అవును.
రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలకి నష్టం. ఏ రాష్ట్రంలో ఒకటి చెడ్డవాడు ఉన్నా రెండో రాష్ట్రం కూడా సోకేస్తుంది వ్యాధి. ఒక కాలుకి షుగర్ వచ్చింది, రెండో కాలు కూడా తగులుకుంటుంది కదా, ఈ కాలు తీసేయాలి, ఆ కాలు తీసేయాలి. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వాడు విషయంలో వీళ్ళు ప్రత్యేకించి దర్యాప్తు విచారణ చేయాల్సిన అవసరం లేదండి.
ఒక పది ఇరవై ఏళ్ళ క్రితం నీ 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 ఆస్తి ఎంత, ఇప్పుడు ఎంత, అంతే సింపుల్.
ఉమ్,
మొత్తం మిగతాదంతా తెచ్చి ఇచ్చేయి. ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం రా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వకముందు అతని ఆస్తి ఎంత ఉందో చూసుకోవాలి.
ఉమ్,
అంత అది ఉండొచ్చి సరైన ఎప్రిషియేషన్ దానికి మామూలుగా పెరుగుద్ది కదా ధర. అప్పుడు ఎకరం పదివేలు ఉంది అనుకోండి, లక్ష అయింది అనుకోండి, అలా ఉంచి అతని ఆస్తి మిగతాదంతా ప్రభుత్వం నువ్వు జమ వేస్తావా లేకపోతే కాళ్ళు ఎరగొట్టమంటావా అని చెప్పాలి డైరెక్ట్గా.
ఉమ్, ఉమ్,
చట్టము రాజ్యాంగం అంతా గది బయట, గది లోపల శివాజీ ట్రీట్మెంట్ ఇచ్చి అప్పుడు ఒప్పించి లాక్కోవాలి.
అవును. ఉమ్,
ఇది ఇది ప్రజలు హర్షిస్తారు ఈ విషయంలో.
ఉమ్,
ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తే ఎవడన్నా తప్పు పట్టారా?
ఉమ్,
రౌడీ షీటర్లు కాల్చి చంపేస్తే ఎవరన్నా అన్నారా?
లేదు.
అది చట్ట వ్యతిరేకమే, చట్టాన్ని చేతిలో తీసుకోవడమే.
ఉమ్, ఉమ్,
కానీ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ వ్యవహారంలో కొన్ని కొన్నిసార్లు నువ్వు ధర్మం తప్పినా తప్పు లేదు అని మా పురాణాలే ఘోషిస్తున్నాయి.
ఉమ్, ఓకే.
త్రేతాయుగంలో రాముడు వాళ్ళు ఏం చేసాడు? చెట్టు చాటు నుంచి కొట్టాడు, తప్పే కదా.
అవును.
రాముడు లాంటి మహా ధర్మరాజు లాంటి వాడు రాముడు ధర్మాన్ని పాటించేవాడు రాముడు మరి చెట్టు చాటు నుంచి కొట్టకూడదు కదా.
ఉమ్, మరి ఉమ్,
మరి ఎందుకు కొట్టాడు? తప్పదు.
ఉమ్,
వాలి ఎదురుగుండా పోటీ పడి ఎవడ చేయలేడు, ఈ ఎదటోళ్ళు బలాన్ని లాగేసుకుంటాడు వాలి.
అవును.
కాబట్టి చెట్టు చాటు నుంచి కూల్చాడు అతన్ని. అలాగే భారతలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మరి సర్వయా సర్వాంతర్యామి కదా, విశ్వరూప విశ్వరూపం ప్రదర్శిస్తాడు కదా, అంతా నేనే అంటాడు కదా అతను.
ఉమ్, అవును.
చేయించేది చేసేది కర్మఫలం మీరు అనుభవించాల్సిందే, కర్మ మీరు చేసుకోవాల్సిందని ఇలా రకరకాల గీతాసారం బోధించేస్తాడు కదా.
అంతా ఆయనే. అవును.
మరి ఇన్ని తెలిసినోడు నువ్వు ఇదేటా బాబు అని అడిగితే ఏంటంటే అవసరమైనప్పుడు దుష్ట శిక్షణ. ఇప్పుడు ద్రోణుడిని ఏం చేస్తారు? అశ్వత్థామాత అంటారు. ధర్మరాజులు అంటాడు, అంత అబద్ధం ఆడొచ్చా?
ఉమ్,
ఎందుకన్నాడు? అదేదంటే వాళ్ళు కూల్చలేరు, యుద్ధంలో గెలవలేరు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు కూడా కొన్ని చట్టాలు ఉంటాయి. చట్టం, న్యాయం, ధర్మం మూడు. చట్టం ఒకలా చెప్తుంది, దాన్ని న్యాయం చట్టాన్ని సక్రమంగా అమలు చేసేలాగా న్యాయం చూస్తుంది.
ఉమ్,
కానీ ధర్మం వేరు. బోత్ are not same అంటాడు బాలయ్యలాగా.
um, ఉమ్,
ధర్మం వేరు, చట్టం న్యాయం వేరు.
ఉమ్,
కాబట్టి ధర్మం ఏంటి? దుష్ట శిక్షణ, అంతే సింపుల్, ఒకే సింగిల్ లైన్.
ఉమ్,
నేను తీసుకెళ్ళి ఫుల్ కోటింగ్ ఇచ్చి లాగేసుకోవాలి అంతే, అది ధర్మం.
ఉమ్. Okay, right. Thank you so much sir.